నల్లదారాన్ని ఎక్కడా, ఏ సమయాల్లో కట్టుకుంటే మంచిదో తెలుసా? నల్లదారాన్ని కట్టుకునేందుకు కూడా ఎంతో ఆసక్తిని చూపుతుంటారు. ముఖ్యంగా ఈ నల్లదారాన్ని పాదం పైభాగంలో, మెడ, నడుము లేదా మణికట్టు చుట్టూ కట్టుకుంటే ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. ఈ నల్లదారాన్ని పవిత్రమైనదిగా నమ్ముతున్నారు. ఇది తమను ప్రతికూల శక్తి నుండి విముక్తి కలిగిస్తుందని నమ్ముతున్నారు. మరికొందరు దీనివల్ల తమకు లక్కీ కూడా కలిసి వస్తుందని నమ్ముతున్నారు. అంతేకాదు, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయని చెబుతున్నారు. నల్లదారం ధరించడం వల్ల ఇంకా ఏ ఏ ప్రయోజనాలు ఉన్నాయి? మన దేశంలో నలుపు రంగు అంటే చాలామందికి ఓ రకమైన అవిశ్వాసం. అది ప్రతికూల శక్తిని త్వరగా గ్రహిస్తుందని చాలామందికి అనుమానాలు ఉన్నాయి. అందుకే ఏదైనా శుభకార్యాలలో నల్లటి దుస్తులను ధరించడాన్ని చాలా అరుదుగా చూస్తుంటాం. అయితే శాస్త్రీయ పరంగా నలుపు వల్ల కొన్ని ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఇంతకీ అవేమిటంటే, నల్లదారాన్ని నడుముకు కట్టుకోవడం వల్ల మన పొట్ట కూడా పెరగకుండా నడుము పరిమాణాన్ని నియంత్రించడంలో సహాయపడుతుందట. అంతేకాదు, జీవక్రియ సక్రమంగా జరిగేందుకు కూడా ఇది తోడ్పడుతుందట. నడుముకు అది బిగువుగా అనిపించిందంటే మనం బరువు తగ్గాలి అని అర్థం వస్తుందట. అంతేకాదు, ఈ నల్లదారం బొడ్డు చుట్టూ కొవ్వు పేరుకుపోకుండా నిరోధించేందుకు సహాయపడుతుంది. శరీరంలోని ఏదైనా భాగాన్ని బిగించడం వల్ల మీ జీవక్రియ సక్రమంగా పనిచేయడంలో మెరుగ్గా పనిచేస్తుందని శాస్త్రీయంగా నిరూపించబడింది. ఇది మన శరీరంలో రక్త ప్రసరణను సక్రమంగా జరిగేందుకు కూడా సహాయపడుతుంది. అంతేకాదు, ఇది రక్తపోటును నివారిస్తుంది. హిందూ మతంలోని ప్రజలు ఈ నల్లదారం వల్ల తమకు శని ప్రభావం తగ్గిపోతుందని చాలామంది నమ్ముతారు. సానుకూల శక్తిని కూడా ఇస్తుందని నమ్ముతారు. నల్లదారాన్ని ధరించే ముందు దానిని శని మరియు హనుమంతులకు అర్పించాలి. దీనివల్ల సానుకూల శక్తి లభిస్తుంది. అలాగే దీనిని పవిత్రమైన ముహూర్తాలలో మాత్రమే ఈ దారాన్ని ధరించాలి. లేకపోతే దీని ప్రభావం అంతగా ఉండదు. ఇక ఇతరుల నుండి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు కూడా ఈ దారాన్ని ధరిస్తారు. ఈ నల్లదారాన్ని ధరించిన తరువాత గాయత్రీ మంత్రం జపించాలి. ఈ మంత్రాన్ని పఠించడానికి ఒక నిర్దిష్ట సమయాన్ని కూడా నిర్ణయించుకోవాలి. ఇప్పటికే మీరు మీ మణికట్టు మీద పసుపు, ఎరుపు లేదా కుంకుమ దారం ధరించి ఉంటే అలాంటి చేతుల్లో నల్లటి దారం ధరించకూడదు. పైగా నల్లదారం శనిని సూచిస్తుంది. కాబట్టి గ్రహాల కదలికను మరియు దశను విశ్లేషించిన అనంతరమే ఈ దారాన్ని ధరించాలి.